నా పేరు కెప్టెన్ బాబురావు అండి. ఈ సహజయోగా గురించి ఇప్పటివరకు మన స్టేట్ కోఆర్డినేటర్ రామకృష్ణ గారు చెప్పారు. ఇది బేసిక్గా ఏంటంటే మేము రథయాత్ర అని స్టార్ట్ చేసాం. సిక్స్ మంత్స్ మన కంప్లీట్ ఆంధ్రప్రదేశ్లో తిరుగుతుంది. ఇప్పుడు ఈవేళ నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు VISAKHAPATNAM district complete surrounding areas అన్నీ కూడా, అంటే అన్ని విలేజెస్ ఎక్కువ కవర్ చేయాలని చూస్తున్నారు. సహజయోగా గురించి ఇంటింటికి వెళ్ళి అందరికీ సహజయోగ బెనిఫిట్స్ అన్నీ కూడా చెప్తారు. ఈ సహజయోగం వలన పిల్లలకి, రైతులకి, పెద్దలకి అందరికి కూడా చాలా ఉపయోగం ఉంది. ఆ ఉపయోగాన్ని చెప్పేసి అందరికీ సెల్ఫ్ రియలైజేషన్ ఇస్తారు. ఆత్మ సాక్షాత్కారం ఇచ్చి శ్రీ మాతాజీ గారు చెప్పిన అన్ని సహజయోగం గురించి అన్నీ అందరికీ వివరిస్తారు. ఇది చాలా మంచిది. అందరినీ కోరుతున్నాం, ఈ సహజయోగాకి వచ్చి రియలైజేషన్ తీసుకుని అందరూ ఫుల్ ఫ్యామిలీ రావాలని కోరుతున్నాం. జై శ్రీ మాతాజీ.
జై జై శ్రీ మాతాజీ అండి. నా పేరు డివి శివరమేష్. నేను VISAKHAPATNAM డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ని. ఈ సహజయోగ వ్యాప్తి ఏప్రిల్ ఏప్రిల్ పదకొండో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు యలమంచిలి నుంచి భోగాపురం వరకు అన్ని విలేజ్లకి కవర్ చేస్తామండి. ఈ సహజయోగ మహాయోగం కోసం పల్లె పల్లెలకి కవర్ చేస్తూ పద్దెనిమిది రోజులు VISAKHAPATNAM మొత్తం అంతా కవర్ అవుతుందండి. జై శ్రీ మాతాజీ.